హలో ఆల్, అందరికీ నమస్తే. నేను రమ్య. సో సమ్మర్ ఎలా ఉండింది? చాలా వేడిగా ఉండింది కదా. ఒడిస్సాలో మాకు కొంచెం బెటర్గా ఉండింది. ఒక్కొక్కడే కొంచెం వర్షం పడతా ఉంది, ఒక్కొక్కడే బాగా వేడిగా ఉంటుంది. సో ఈరోజు వ్లాగ్ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. ఏంటంటే అత్తయ్య మామయ్య వచ్చారు. సో మాకు చాలామంది మా ఫ్రెండ్స్ కూడా అడుగుతూ ఉన్నారు, మీరు హాలిడేస్కి ఇంటికి వెళ్ళట్లేదా ఏంటి అని. మేము ఎందుకు వెళ్ళట్లేదు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇక వ్లాగ్స్ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి. ఆల్రెడీ మనకి కామెంట్ చేసి లైక్ చేస్తున్న ఫ్రెండ్స్ అందరికీ thank you so much అండి. సో అత్తయ్యలు వస్తూ ఎన్ని తెచ్చారా అనేది ఈ వ్లాగ్లో షేర్ చేసుకుంటాను. సో మా బావగారు మా మరిది గారు మాకు ఎన్ని పంపించారు అంటే అసలు ఇంకా ఆ తెచ్చినవన్నీ నేను ఎక్కడ సర్దు పెట్టుకోవాలా, అన్నీ ఫుల్ అయిపోయాయి. అవన్నీ మీకు ఈ వీడియోలో షేర్ చేస్తానన్నమాట. మే అంతా మాకు చాలా స్పెషల్. నెక్స్ట్ నేను షాపింగ్ వ్లాగ్స్ పెడతాను, బయటికి వెళ్ళే ఉన్నాయి అన్నీ షేర్ చేస్తానన్నమాట. మీకు ఎవరికైనా వ్లాగ్స్ ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం.
హలో ఆల్, చెప్పాను కదా అత్తయ్య మావయ్య గారు వచ్చారని చెప్పేసి. సమ్మర్కి మేము వెళ్ళలేదండి ఈసారి, వెళ్ళేది ఉంది. కాకపోతే జూన్ స్టార్టింగ్ జూన్ ఫస్ట్ వీక్లో అలా వెళ్దాం అనుకుంటున్నాము. వస్తూ వస్తూ ఎప్పుడు వచ్చినా మాకు బోలెడన్ని వస్తాయన్నమాట. సో ఇంకా వచ్చినవన్నీ ఇంకా గాబరా ఏంటంటే మాకు ఇషిత్ చాక్లెట్స్ మెయిన్ అనమాట. సో అందుకు ఓపెన్ చేయాలి. మార్నింగ్ మార్నింగ్ ఎంత బిజీగా ఉన్నా ఇంకా ఒప్పుకొనే ఒప్పుకోడు అనమాట. నేను ఇంకా ట్రైపాడ్ పెట్టుకునేదానికి కూడా లేకుండా ఒక హ్యాండ్తో పట్టుకొని ఇంకొక హ్యాండ్తో ఓపెన్ చేస్తా ఉన్నాను. స్టఫ్ ఫస్ట్లే ఫస్ట్ స్వీటు అన్నట్టు ఫస్ట్ ఇంకా చూసారు కదా అభిరుచి అనమాట. కాకినాడ నుంచి వచ్చారండి. చాలా వీడియోస్లో చెప్పాను మా బావగారు కాకినాడలో ఉంటున్నారు ఇప్పుడు అని. సో పూతరేకులు చూసారు కదా. సో అండ్ ఇంకా చాలా స్వీట్స్ అయిపోయాయి. అండ్ ఏంటంటారు కొన్ని ఐటమ్స్ కూడా చూపిస్తూ ఉంటాను. ఇది కారం అనమాట, కారమే అనమాట. వండుకునే వాళ్ళకంటే దండుకునే వాళ్ళకి ఎక్కువైపోతుంది అంటారు కదా, అలాగే అయ్యింది నాకు కారం. నాకు కారం లేదు అయిపోయిందని చెప్పేసి ఇంకా అత్తయ్యకి చెప్పాను అండ్ మా చిన్న తోటికోడలికి చెప్పాను అనమాట. సో అది కూడా నెక్స్ట్ వీడియోలో చూపి నెక్స్ట్ వ్లాగ్లో అలా షేర్ చేస్తాను ఏమైందా అని చెప్పి. సో ఇంకెప్పుడు వచ్చినా గోంగూర కరివేపాకు కంపల్సరీ అనమాట. చూసారు కదా గోంగూర అంటే అస్సలు గోంగూర ఇక్కడ మాకు దొరకదు ఒడిస్సాలో, అందుకు గోంగూర అయితే కంపల్సరీ. అండ్ స్వీట్స్ కూడా మన స్వీట్స్ వేరే ఉంటాయి కదా, అందుకు ఇవి మా ఏంటంటారు జాంకాయలు మేబీ ట్రైన్లో అలా తీసుకుంటూ ఉంటారు. సో ఇంకా తర్వాత మళ్ళీ ఈ ప్యాకెట్ అంతా స్వీట్సే అని కిషిత్ అయితే హడావిడి, కిషిత్ హడావిడి అంతా ఎందుకు అంటే కాజు బర్ఫీ కోసం అనమాట. కిషు కిషుకు మాత్రమే కాజు బర్ఫీ వస్తుంది, ఎందుకంటే వాడు ఇక్కడ ఉన్న ఏవి తినడు. సో అవన్నీ చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా పొడిలు కూడా తీసుకొచ్చారు. ఒకటి మునగాకు పొడి, ఇంకొకటి ఏమో కంది పొడి అంటాం కదా. కిషి అన్నీ నా చేతిలోంచి ఇసిరి పక్కకు పడేస్తా ఉన్నాడు, మెయిన్ కాజు బర్ఫీ తీయాలి అని చెప్పి. మిగతా స్వీట్స్ మేము అందరం తింటాము, ఓన్లీ కిషిత్ కోసం కాబట్టి కాజు బర్ఫీ ఒక చిన్న బాక్స్. అసలు యాక్చువల్గా తెస్తే అంటే మా వారు మహి తింటారు, నేనైతే అసలు తినను.
కాకపోతే ఇంకా ఫీల్ అవుతాడు కిషిత్కి మాత్రమే అది అని చెప్పి. ఆ బాక్సే కాజు బర్ఫీ అంటే ఈ ప్యాకెట్ ఏంటి అత్తయ్య అని అడిగితే మా అత్తయ్య అయితే నవ్వు నవ్వు వాడికి చేంజ్ ఉండిపోయింది, ఏమైనా చాక్లెట్స్ ఇచ్చి అంటే ఎంత చక్కగా ప్యాకెట్ కట్టి ఇచ్చాడట. అప్పుడు ఊర్లో ఎలాగే కదా ఇచ్చేవారు, అక్కడ ఆయన అలాగే ఇచ్చారు అని చెప్పేసి ఒక చిన్న చిన్న అబ్బాయి ఉన్నాడట షాప్ దగ్గర, ఆ పిల్లడు అలా చేశారని చెప్తా ఉన్నారనమాట. ఇవి ఓపెన్ చేస్తే అసలు చాక్లెట్స్ ఎంతో టెన్ ట్వంటీ చేంజ్ లేకపోతే ఏవో ఒక చాక్లెట్లు ఇచ్చి అంటే అవి ఎంత చక్కగా కట్టించాడు చూడు అంటా ఉన్నారనమాట. సో ఈ డబ్బా ఇంకా కాజు బర్ఫీ. నేను ఒక చేత్తో ఫోను ఇంకో చేత్తో కదా అవ్వట్లేదు. కిషి గాబరా గాబరా పడిపోతున్నాడు అనమాట. ఉదయం వెళ్ళి అత్తయ్య మావయ్యని తీసుకొని వచ్చారు స్టేషన్కి వెళ్ళి. మార్నింగ్ అక్కడ కాకినాడలో ఈవినింగ్ సిక్స్కి ఎక్కితే ఇక్కడ మార్నింగ్ ఏమో ఎయిట్కి అంతా అలా దిగుతారనమాట మాకు. సో ఇవి కూడా మళ్ళీ స్వీట్స్, చాలానే స్వీట్స్ వచ్చాయి, చాలా చాలా రకాలు. అండ్ అందరికీ టెంప్టింగ్ స్వీట్స్ అనమాట. మీలో ఎంతమందికి పూతరేకులు ఇష్టం అండ్ ఇంకొక కాకినాడ ఫేమస్ స్వీట్స్ ఏంటనేది కూడా కామెంట్లో చెప్పండి. సో మీరు ఎప్పుడైనా తిన్నారా, మీకు ఇష్టమేనా లేదా చెప్పండి. మాకైతే ఇష్టమే అండి. సో ఇంకా ఒక్కొక్కటి ఇంకా పక్కన మా హస్బెండ్ నించొని ఉన్నారు, ఇస్తా ఉన్నాను ఓపెన్ చేయమని చెప్పేసి చేస్తున్నారనమాట. ఇవి పెద్ద బాక్సెస్ త్రీ వచ్చాయి, ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క టైప్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. త్రీ ఫోర్ బాక్సెస్ వచ్చాయన్నమాట, చూపిస్తాను. సో ఇక్కడ ఇంకొక ప్యాకెట్, ఇది ఏంటి అంటే మా చిన్న తోటికోడలు, I mean విజయనగరంలో అక్కడ స్వీట్స్ అన్నీ బావగారు, ఇవి బావగారు మావయ్య కొన్ని అత్తయ్య కొన్ని అలా అయిపోయిందా. ఇక్కడ ఇంకా విజయనగరంలో లెవెన్ ఓ క్లాక్కి ట్రైన్ అనమాట వస్తుంది. సో మా మరిది గారు ట్రైన్ దగ్గరికి వెళ్ళి ఇవన్నీ ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే మామిడికాయలు ములక్కాడలు చెప్ లాస్ట్ టైం నేను ఒక వీడియోలో కూడా షేర్ చేశాను మామిడికాయలు అక్కడ చెట్టుకు ఉంటాయి అని చెప్పి. సో ఇంకా కారం ఏంటి అంటే నేను అత్తయ్యకి చెప్పాను కారం లేదంటే ఇక్కడ కూడా కొంచెమే ఉంది రమ్య అని చెప్పి చెప్పారు. సరే అత్తయ్య అని నేను మళ్ళీ మా రోజాకి చెప్తే ఇంకా రోజా అత్తయ్య ఇద్దరివి నాకు ఏమో కారం చక్కగా ఎక్కువ అయిపోయిందనమాట. ఇది కూడా ఆవకాయ ఏంటంటారు మనకి కాలీఫ్లవర్ ఉంటుంది కదా, దాంతో లాస్ట్ టైం అత్తయ్య పెట్టారంట, అది ఉందక్క. అది పెట్టిన తర్వాత నుంచి మేము ఎవరు వెళ్ళలేదు, అక్కడి నుంచి ఎవరు రాలేదు, అది కూడా పెడతానక్క అని చెప్పి పెట్టింది. సో ఇంకా అయిపోయిన తర్వాత ములక్కాడలు చెట్టువే అనమాట, అవి అత్తయ్య ఓపెన్ చేస్తున్నారు కదా. ఇంకా మిక్సర్లు మళ్ళీ అక్క మా ఎందుకు అంటే ఇన్ని స్వీట్స్ ఎందుకంటే మా వారి బర్త్డే ఫిఫ్టీన్కి, సో అందుకు ఇవన్నీ అత్తయ్య వాళ్ళనమాట. పూతరేకులు రెండు రకాలు, డ్రై ఫ్రూట్స్ది ఒకటి, నార్మల్ది ఒకటి. అండ్ ఈ చెక్కీ ఉంటాయి కదా అది నాకు నచ్చుతుంది, సో అందుకు ఈ కాజా కూడా నాకు ఇష్టం అనమాట. పూతరేకులు మా హస్బెండ్కి స్పెషల్, ఆయనకి ఇష్టమే. కాజు బర్ఫీ కిషిత్కి, మహిత్కి నాకు కాజు కాజా అనుకోవచ్చు అనమాట. సో ఇంకా మీకు కాజా ఇష్టమా లేదా కామెంట్లో చెప్పండి. నేనైతే ఇంకా తేగానే టేస్ట్ చేశాను. మెయిన్ ఇంత పెద్ద స్వీట్ అయితే తినలేను, దాన్ని అయితే నార్మల్గా అయితే టూ టైమ్స్ తింటాను, కానీ నాకు చాలా ఇష్టం అనమాట. స్వీట్స్ నాకు ఎక్కువ ఇష్టం ఉండవు, కొన్ని రకాలు ఇష్టము. ఇంకా కిషిత్ వచ్చినప్పటికీ రెండు మూడు తిని స్టార్ట్ చేసి చాక్లెట్స్ అన్నీ ఫైవ్ మినిట్స్లో ఫటాఫట్ ఆడించాడు అనమాట.
ఇలాగే చాలామందికి ఇంటి నుంచి పేరెంట్స్ వచ్చినప్పుడు చాలానే తీసుకొస్తూ ఉంటారు కదండి. మాకు ఎప్పుడు అత్తయ్య వాళ్ళు వచ్చినా మోస్ట్లీ పెద్ద బ్యాగ్లో వస్తాయి అన్నమాట. చూసారు కదా చాలా ఐటమ్స్. వీటిలో నాకు మా మహిత్కి బాగా ఫేవరెట్స్ ఆవకాయలు అనమాట. ఇవి లడ్డు చూసారా, అది విజయనగరం అంబికా నుంచి మా మరిది గారు ఆ లడ్డు నాకు ఇష్టం అనమాట. సో పూతరేకులు బాగా మా వారికి ఫేవరెట్. నేను ఓకే తింటాను, ఒక్కటి తింటాను అంతే. నేను పూతరేకుల కంటే కాజా తింటాను అండ్ ఈ లడ్డు తింటాను అనమాట. సో ఇలాగా ఒక్కొక్కరికి ఇష్టమైనవి ఒక్కొక్క దగ్గర నుంచి వచ్చేసాయి. ఫుల్ హ్యాపీ మేము. అసలు ఎక్కడైతే బయట స్వీట్సే తినమండి. ఎప్పుడైనా ఇంట్లో గులాబ్ జామ్ చేసుకుంటే అంతే, అంతకుమించి చాలా తక్కువ. ఏదైనా రసగుల్లా మరీ తినాలనిపిస్తే, అంతకుమించి ఎందుకో అంత నచ్చు, మన స్వీట్స్ అంత టేస్ట్ అనిపించవు. సో మా వారికి అయితే చాలా ఖుషి, ఆయనకి బాగా స్వీట్స్ ఇష్టం అనమాట. పూతరేకులు, కాజాలు, లడ్డూలు, కాజు బర్ఫీలు ఇలా ఫుల్గా నిండిపోయింది. మాకైతే స్వీట్స్ దుకాణం అయిపోయింది అనుకోవాలి. ఇంకా అన్నిటికంటే ఫేమస్ తిరుపతి లడ్డు అండి. మా అత్తయ్య లాస్ట్ వీక్ తిరుపతి వెళ్ళారు. సో తిరుపతి లడ్డు తీసుకొచ్చారు. ఇంకా ఆవకాయ తీసుకొచ్చారండి. అది మా చెట్టుదే పెట్టారనమాట. నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, ఆ క్లిప్ నేను తీసుకోలేదనమాట. సో ఇంకా చూసారు కదా కరివేపాకు ఇవన్నీ మళ్ళీ డబ్బాల్లో వేసుకొని ఇలా పెట్టుకున్నాను. మనం ఈ దగ్గర లేకపోయినా మన రిటర్న్ గిఫ్ట్స్ మనకు వచ్చేస్తాయి కదా. ఆ ప్లేట్ చూసారా, మా అన్నయ్య వాళ్ళది ఒక గృహప్రవేశం అయింది. సో అది మాకు ఇస్తే అత్తయ్య వచ్చినప్పుడు తీసుకొచ్చేసారనమాట. ఇలా ఉంటాయి దూరంగా ఉన్న వాళ్ళవి. రెండు మూడు మూడు రకాల ఆవకాయలు అనమాట. ఆవకాయ అండ్ తొక్కు పచ్చడి. ఇది తొక్కు పచ్చడి, అది ఇంకా పోపు పెట్టాలంటే పోపు పెట్టేటప్పుడు నేను చూపిస్తాను. సో ఇంకా మా అత్తయ్య కిషి ఇక్కడైతే ఇంకా ఆల్రెడీ ఇంకా నానమ్మ రాగానే ఇంకా మ్యాంగోస్ అని అవని ఇవని అవుతా ఉన్నాయన్నమాట. మీకు కూడా ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే ఇలాగే ఉంటుందా? కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.